హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే నేను మంచి హెయిర్ స్టైల్తో మీ ముందుకు వచ్చేసానండి. హెయిర్ అనేది చాలా మందికి అయితే సన్నగా పొడవుగా ఉంటుంది, కానీ హెయిర్ అనేది హెయిర్ వేసుకున్నప్పుడు మనం అల్లుకున్నప్పుడు చాలా సన్నగా ఉందని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ హెయిర్ స్టైల్ అయితే ట్రై చేయండి, చాలా థిక్నెస్ ఇస్తుంది అనమాట మన జుట్టు అల్లుకున్నప్పుడు. నేనైతే ఫస్ట్ ఫైవ్ అయితే పాయలు తీసుకున్నాను అనమాట, పార్ట్స్గా చేసేసుకొని. చూడండి, ఇద్దరైతే కంపల్సరీ ఉండాలి అల్లేటప్పుడు. ఒక సైడ్ త్రీ అల్లుకో అల్లినప్పుడు ఇంకొకళ్ళు ఇంకొక త్రీని మిడిల్లో ఉన్నది షేర్ చేసుకుంటూ అల్లాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది అల్లుతుంటే కూడా. మనకు జడ కూడా అనేది థిక్నెస్గా కనిపిస్తుంది అనమాట. చూడడానికి లుక్ కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనకు సన్నగా ఉంది జడ, చూడలేము, అబ్బా లావు కావాలి అనుకుంటే ఈ హెయిర్ స్టైల్ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా నచ్చింది నాకు కూడా. నేనైతే మా పాపకైతే ట్రై చేశాను, చాలా మంచిగా అనిపించింది నాకైతే. హెయిర్ అనేది ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. చూడండి ఇలా అయితే. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి మంచి విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను, హెయిర్ స్టైల్స్ అన్ని, హెయిర్ ప్యాక్స్ అన్నీ కూడా. చూడండి, పైన హెయిర్ స్టైల్ అయితే నేను ఆల్రెడీ నా వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఫైనల్గా జడ అయితే అయిపోయింది. చూడండి ఎంత మంచిగా వచ్చిందంటే, మంచిగా కొంచెం అయితే మనం ఇట్లా లూజ్గా లాక్కున్నాం అనుకోండి, మంచిగా థిక్నెస్గా అనిపిస్తుంది అనమాట. డబల్ అనిపిస్తుంది మనం ఉన్న జుట్టుకి, మంచిగా అనిపిస్తుంది లుక్ కూడా. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇట్లా ఉందన్నమాట. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఓకే, నచ్చిందా? నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you, bye bye.